అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడైనా దేవాలయంలో పూజ చేసుకునేటప్పుడైనా పూలకు చాలా ప్రాధాన్యత ఉంది. రకరకాలైన పువ్వులతో దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పువ్వుతో దేవుడిని పూజిస్తే ఒక్కొక్క ఫలితం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు మనము మన వీడియోలో శంకు పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, అలాగే శంకు పుష్పాలతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పూజ చేసే సమయంలో పుష్పాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలంకారం నుంచి దేవతల పూజ వరకు రకరకాల పుష్పాలను ఉపయోగిస్తూ ఉంటారు. పువ్వులంటే దేవుడికి చాలా ఇష్టమైనవి. పురాణాలలో దేవుళ్లకు ఏ పుష్పాలు ఇష్టమో కూడా చెప్పబడింది. దేవతలకు ఇష్టమైన పువ్వులలో అపరాజిత పుష్పాలు అంటే శంకు పుష్పాలు ఒకటి. ఈ శంకు పుష్పాలతో గనక పూజ చేసినట్లయితే దేవుళ్ళ యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. పరమేశ్వరునికి శంకు పుష్పాలంటే చాలా ఇష్టము. పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, శనిదేవునికి కూడా ఈ శంకు పుష్పాలంటే చాలా ఇష్టము. ఈ శంకు పుష్పాలతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే జీవితంలో ఏర్పడిన అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకున్నట్లయితే కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయి. కొన్ని మొక్కలను అదృష్టపు మొక్కలు అంటారు. ఈ మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే అదృష్టము, ఆనందము, సంపద కూడా పెరుగుతాయి. ఇంట్లో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇలాంటి మొక్కలలో శంకుపుష్పం మొక్క కూడా ఒకటి. శంకుపుష్పము దేవుడికి చాలా ఇష్టమైన పుష్పము. అలాగే శంకుపుష్పాలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. ఈ మొక్క కనుక నాటిన ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తుంది. మీరు డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారము శంకుపూల మొక్కను ఉత్తర దిశలో నాటాలి. ఇలా నాటితే మంచి ఫలితాలు రావడంతో పాటు ఇంట్లో ఆనందం కూడా ఏర్పడుతుంది. పడమర దిశలో కానీ దక్షిణ దిశలో కానీ శంకుపుష్పం మొక్కను అసలు నాటకూడదు. మనం గుడికెళ్ళినప్పుడు గుడిలో తెల్ల శంకు పుష్పాలను కనుక సమర్పించినట్లయితే దైవానుగ్రహం లభిస్తుంది. పేదరికంతో బాధపడేవారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్ళు మంగళవారం రోజు హనుమంతుని పాదాల దగ్గర శంకుపుష్పాన్ని ఉంచి దేవుడికి నమస్కారం చేసుకుని ఆ పువ్వుని తీసి మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి సోమవారము ఒక రాగి చెంబులో నీరు పోసి అందులో 3 శంకు పుష్పాలు వేయాలి. ఇలా చేయటం వలన ఆర్థికంగా మీకు బాగా కలిసొస్తుంది. ఇలా మీరు 3 వారాల పాటు చేసినట్లయితే శివానుగ్రహంతో మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
వ్యాపారంలో నష్టాలు వస్తున్న వారు శంకుపుష్పం యొక్క వేరుని తీసుకొని ఒక నీలిరంగు గుడ్డలో కట్టి ఇంటి దుకాణం ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. శనివారం రోజున శనిదేవుడికి శంకుపుష్పాలను సమర్పించినట్లయితే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. జాతకంలో శని స్థానాన్ని ఈ శంకుపుష్పాలు బలపరుస్తాయి. ఉద్యోగంలో ఏదైనా సమస్యలున్నా, మీకు ప్రమోషన్ రాకపోయినా ఒక 6 శంకు పుష్పాలు, 5 పటిక ముక్కలు తీసుకొని అమ్మవారికి సమర్పించాలి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీ జోబులో ఒక చిన్న పటిక ముక్కను పెట్టుకుని వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కొంతమంది డబ్బు బాగా సంపాదిస్తూ ఉంటారు. అయితే ఆ డబ్బు వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా అనవసరమైన ఖర్చులతో బాధపడేవారు 5 శంకు పుష్పాలను తీసుకొని దగ్గరలో ఉన్న నదిలో కలపాలి. ఇలా గనక చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల సమస్య తీరిపోతుంది. సోమవారం రోజు శివలింగానికి శంకు పుష్పాలు ఉన్న నీటిని గనక సమర్పించినట్లయితే చాలా మంచిది. ఆరోగ్యపరంగా కూడా ఈ శంకు పుష్పాలు చాలా ఎంతో మేలు చేస్తాయి. దీని ఆకులు, వేర్లు, విత్తనాలు అన్నిటినీ కూడా ఆయుర్వేదంలో ఉపయోగించడం జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శంకు పుష్పాలతో పరిహారాలు చేసుకున్నట్లయితే మీకేర్పడిన ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.